ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనస్సు గురించి చెప్తాను. చిన్న కథ చెప్పి చెప్తాను. మనస్సు అరిషడ్ వర్గాలు. మనస్సు, ఒక ఇద్దరు సాధువులు ఏరు నడుచు వెళ్తున్నారు. మధ్యలో ఏరు వచ్చింది. ఆ ఏరు దాటాలి. దాటే టైంకి ఒక స్త్రీ వచ్చి సహాయం అడిగింది, ఏరు దాటించమని. అందులో ఒక వ్యక్తి ఆమెని పట్టుకొని ఏరు దాటించి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి ఆమె దించి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు. ఆ పక్కనున్న వాడు అడిగాడు, నువ్వు ఎలా ఆమెను తాకావు? మనం సాధువులు కదా, నీవు ఆమెని ఎలా తాకి తీసుకొని వచ్చి ఏరు దాటించావు అని అడిగాడు. వెంటనే ఆ స్నేహితుడు అడిగాడు, నేను ఆమెను ఎక్కడ విడిచిపెట్టానో అక్కడ అన్నీ వదిలేస్తాను, నువ్వు ఇంకా మోసుకొని వస్తున్నావా దాన్ని అని అడిగాడు. అంటే ఆయన ఆమె తాకిన విషయాన్ని కూడా మనస్సు కంటించలేదు. అదే సాక్షాత్ తల్లిని పట్టుకుని తల్లిని దించి అంతవరకు ఆయన మనస్సు వరకు కూడా. కానీ వీడికి మనకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, ఇవన్నీ లోపలికి ఎక్కించుకొని ఉన్నాడు కాబట్టి ఒక స్త్రీని తాకి నువ్వు వచ్చావని చెప్పి ఈయన మోస్తున్నాడు. ఆయన అడిగాడు, ఆ బరువు అన్ని దించేస్తాను, నువ్వు ఇంకా మోస్తున్నావా అని అడిగాడు ఇతను కూడా. అలాగా మనస్సు అనేది అన్నమాట, మనకి ఏదైనా జరిగింది అని అంటే అది విడిచిపెట్టదు, అది మోస్తుంటుంది, మంచిగా మోయిస్తూనే ఉంటుంది అనమాట. అందులో మనకున్న ఒక 6 అరిషడ్ వర్గాలు. ఈ అరిషడ్ వర్గాలు కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మత్సరం. మిగతా అన్ని జయించచ్చు కానీ మత్సరం మహా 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 కష్టం, చాలా కష్టం. నువ్వు కామాన్ని చేసి కోరికలు, ఈ లోభం, ఈ పిసినార్తలు అన్నీ విడిచిపెట్టచ్చు, నీకు మోహం విడిచిపెట్టచ్చు, ఎవరి మీద మోహం అన్నీ వదిలేచ్చు, కానీ మత్సరాన్ని విడిచిపెట్టలేవు. ఎందుకు అని అంటే మనస్సు చాలా స్పీడ్గా దాన్ని తీసుకుంటుంది. ఎదుటి మనిషి బాగున్నాడా మన లోపల స్టార్ట్ అయిపోతుంది, వెంటనే వచ్చేస్తుంది. అది మనకు వద్దు అనుకున్నా అంతే, పోనీలే పోనీలే నువ్వు చెప్తున్నా అది విందు. అది అన్నిటికన్నా పెద్ద. మరి ఇప్పుడు మనం జయించాల్సింది అన్నిటికన్నా అరిషడ్ వర్గాలు. అరిషడ్ వర్గాలు మన కంట్రోల్లో ఉండాలి, వాటి కంట్రోల్లో మనం ఉండకూడదు. అంటే మనస్సు మళ్ళీ మన కంట్రోల్లో ఉండాలి. మనస్సు మన కంట్రోల్లో ఉంటేనే నువ్వు ముక్తికి మోక్షానికి వెళ్ళగలవు. మనస్సు నువ్వు జయించకపోతే భగవంతుడిని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేరలేవు. ఎందుకు అంటే ఆయన దగ్గరికి నువ్వు చేరాలి అని అంటే మధ్యలో ఇది పెద్ద అగాధం అనుకోవచ్చు, సముద్రం అనొచ్చు, ఏదైనా అనొచ్చు, దీన్ని దాటాలి నువ్వు. అందుకే ఆయన దాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఆ మనస్సు మాయ వీటిని తెచ్చి పెట్టాడు. ఈ మనస్సు మాయకు బానిస. మాయ ఎలా ఉంటుందంటే నీళ్ల పక్కన ఉంటుంది. నువ్వు ఏ మరపాటునైనా భగవంతుడు నామస్మరణ కానీ భగవంతుడి గురించి ఆలోచన కానీ చెయ్యకంటా ఉన్నావా అది దూరిపోద్ది లోపలికి, వెంటనే మాయ చేసి పడేస్తుంది. సో ఈ మనస్సు మాయకు బానిస, మాయ పరమాత్మకు బానిస. ఇప్పుడు నువ్వు పరమాత్మను చేరాలంటే ఎవరిని జయించాలి? మాయను జయించాలి. ప్రతీది మాయే, కంటికి కనబడేది అంతా మాయే.
కనబడంది ఉంది చూడు, అదే సత్యం. ఆ కనబడింది చూడాలని నువ్వేం చెయ్యాలి? ధ్యానమే చెయ్యాలి. నువ్వు కళ్ళు తెరిచి చూసేంతటికి కనబడేదంతా మాయ. ఈరోజు ఉంటుంది లేకపోతే, కానీ నువ్వు కళ్ళు మూసుకొని ఎప్పుడైతే చూస్తావో కనబడింది కనబడుతుంది. అది అసలు సత్యం, అదే పరమాత్మ, అదే ఈశ్వరుడు. ఈశ్వరుడు పరమాత్మ. ఆయన చేరాలి, ఆయన్ని చూడాలి అని అంటే నువ్వు ఆ ముక్తిని మోక్షాన్ని పొందాలి అని అంటే ధ్యానం చెయ్యాలి. అప్పుడే ఈ అరిషడ్ వర్గాలన్నీ నీ కంట్రోల్లోకి వస్తాయి. నువ్వు ధ్యానం చేయనంత వరకు ప్రాపంచకం వచ్చాము, చేస్తాం, వెళ్ళిపోయాం అన్నట్టు ఉంటుంది. పూజ చేసుకున్నాం, కూర్చున్నాం, అయిపోయింది, వెళ్ళిపోయింది అంటే. కానీ ధ్యానం చేసి చూడు, ఒక్కొక్క దాని మీద ఈ కామం తగ్గిపోద్ది, మోహం తగ్గిపోద్ది, అన్నీ తగ్గిపోద్ది. మత్సరం కూడా మన కంట్రోల్లోకి. ఒకవేళ ఏదైనా తీసుకున్నా చెప్తుంది లోపల నుంచి అంతరాత్మ చెప్తుంది, ఏది శాశ్వతం కాదురా నాయన విడిచిపెట్టి. అది అంతరాత్మ మనకి చెప్తుంది. అంతరాత్మ ప్రసంగం మనం వినే స్థాయికి మనం వెళ్ళాలి. ఎప్పుడైనా మనస్సు అనేది అందరికీ ఉంటుంది. యోగులు ఏమి ఇది కాదు కదా, సాధన చేసి ఆ స్థితికి వెళ్ళాడు వాడు. ఆ సాధన చేశాడు, ఇద్దరు స్నేహితులు సాధన చేస్తున్నారు. ఆయన అరిషడ్ వర్గాలు జయించాడు కాబట్టి విడిచిపెట్టేశాడు విషయాన్ని, ఈయన జయించలేదు కాబట్టి దాన్ని పట్టుకొని వెళ్ళాడు అనమాట. ఇదో శ్లోకం ఉంటుంది, మనసే మాయా మృగమే మనసేమిటి మరి పైకి పోనీక, మనసును మనసును చంపిన మనసు ఎందే ముక్తి మహిళోవేమ. మనసులోనే ముక్తి ఉంది, ఇంకెక్కడా లేదు. మనసే మాయా మృగం. ఎక్కడైనా లేడీ ఉంటుందండి, బంగారు లేడీ సీతాదేవి పొరపడిందా లేదా? ఉండదని తెలిసి కూడా మాయలో పడిందా? మాయలోనే పడిందా? మేము మనసే మాయా మృగం అంటే అలా ఉంటుంది అనమాట. మనం లేనిది ఉంది అని ఊహించుకుంటున్నాం కాబట్టి ఆ మాయలోనే పడిపోతున్నాము. మనసును చంపాలి, ఇంకెక్కడా కాదు. నువ్వే మనసు లోపల దాన్ని చంపితేనే నువ్వు పరమాత్మ దగ్గరికి వెళ్ళగలవు. పరమాత్మను చేరుకోవడం అంత సులువు కానే కాదు, కానే కాదు. వీటన్నిటిని జయించాలి. అరిషడ్ వర్గాలన్నీ ప్రతి జన్మలో ఉంటుంది.
ధ్యానం ద్వారా వెళ్ళాలని రాశారు.
ఎప్పుడైనా చెప్తా, మత్సరం ఎందుకు మనకు పడకూడదో నేను చెప్తానండి. ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఒకడు చాలా టాపర్ బాగా చదువుతాడు, ఒకడు యావరేజ్ చదువుతాడు. కానీ వాడికి మంచి ఉద్యోగం రాదు, వీడికి వస్తుంది. వీడు బాగా కోటీశ్వరుడు, వాడికి కోపం వస్తుంది. అన్నిట్లో నేను ఫస్ట్ కదా, నాకేంటి ఇలాంటి జీతం ఇలాంటి జీవితం, వాడికేంటి వచ్చింది? వాడు గత జన్మ చేసుకున్న పుణ్యం భోగాలు వచ్చాయి. వాడు గత జన్మ పుణ్యం చేశాడు కాబట్టి ఈ జన్మ వీడు మామూలు జీవితం వచ్చిందంటే వీడు గత జన్మలో పాపాలు చేసి యావరేజ్గా బతికేస్తున్నాడు, ఏదో పుణ్యం ఏదో పాపంతో. కష్టం వచ్చింది అని అంటే నువ్వెప్పుడో ఎక్కడో కర్మ చేసావు. ఒక భార్య భర్తను బాధేస్తున్నాడు అని అంటే నువ్వెప్పుడో బాధలు తిరిగి, ఈవిడ భర్తగా ఉండేటప్పుడు బాధింది, ఇప్పుడు రివెంజ్, అది కర్మ. అయితే వీటికి పరిష్కారం లేదా? ఉంది. మళ్ళీ భగవంతుడిని పట్టుకుని నువ్వు ధ్యానంలో మాత్రం ఆయన పట్టుకొని కర్మ పూర్తిగా ఎవరూ తీయలేదండి. సాక్షాత్ భగవంతుడు కూడా కర్మ తీయలేడు, తగ్గించగలడు.
కర్మని తట్టుకునే శక్తి ఇస్తాడు, ఆ కర్మని తొలగించగలడు, ఆయన తగ్గించగలడు అనమాట. అంటే పెద్దది చిన్నదాంతో పోగొడతాడు. పోగొట్టాలంటే నువ్వు పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలి? ఏదో ఒక నిమిషం వస్తే ఆయన అయిపోయింది, ఒక నిమిషంలో నేను భగవంతుడు. నిరంతరం నీ మనస్సులో ఆయన తప్ప ఇంకోళ్ళు ఉండకూడదు, ఉండకూడదు. అయితే సంసారం ఎలాగా, నీ వరకు ఎంత బాధ్యత అంతవరకు. ఇక్కడ ఉన్నాము హాస్టల్లో పిల్లలు తిన్నాడా లేదా, తాగాడా లేదా, ఉన్నాడా లేదా, నువ్వు జాయిన్ చేసావు, వాడి పని వాడు చేసుకుంటాడు, టైంకి వాడు తింటాడు, వాడు తాగుతాడు, వాడు చదువుడు, వాడు చదువు, వాడు ఫోన్ చేసాం వాడు కాదు నాన్న బాగున్నావా చదువుకో, ఒక్క ముక్కే. నువ్వు ఇక్కడ కూర్చొని ఆలోచించినంత మాత్రం అక్కడ ఏం మారిపోద్దా? ఏం మారిపోద్ది? ఏమీ మారు. మరి నువ్వెందుకు అంత సమయాన్ని అక్కడ కేటాయిస్తున్నావు? వాళ్ళు ఫోన్ చేసాం మాట్లాడాలి, సమయం వచ్చినప్పుడు వెళ్ళి చూసి రావాలి. మిగతా టైం మళ్ళీ భగవంతుడికే, భగవంతుడికే. పిల్లలు స్కూల్కి వెళ్ళినా ఆలోచిస్తాం, అలాగా ఏడు చేసినా ఆలోచిస్తాం. నువ్వు నిరంతరం వాళ్ళ మీద ఆలోచన పెడితే ఈయన మీద ఎప్పుడు పెడతావు? అయితే భగవంతుడి మీద ఎప్పుడు పెడతావు? మరి జన్మలు ఎలా తగ్గుతాయి? జన్మలు తగ్గాలంటే ఆయన్నే పట్టుకోవాలిగా. ఆయన్ని పట్టుకుంటే నీకు జన్మ. ఇది కట్టె అని చెప్తున్నాం, జీవుడు అని చెప్తున్నాం, ఈ కట్టె కాలిపోద్ది, జీవుడు వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు అని చెప్తే అయితే నీ జీవుడు అని నీకు ఎలా తెలుస్తుంది? నువ్వు కట్టుగానే చూసుకుంటున్నావు కదా దీన్ని, మరి జీవుడు అని నీకు ఎలా తెలుస్తుంది? ఆ భగవంతుడు ఉన్నాడని ఎలా తెలుస్తుంది? ఈ రెండు తెలియాలంటే నువ్వు కళ్ళు మూస్తేనే నీకు తెలుస్తుంది. కళ్ళు మూస్తే అనుభవపూర్వకంగా తెలుస్తుంది లోపల ఒకడున్నాడు. అది ఎలా తెలుస్తుంది అంటే, నిద్ర ఉంది, నిద్రలో కూడా ఏముండదు. సరే నువ్వు పడుకుంటున్నావు, మళ్ళీ తెల్లవారు లేస్తున్నా, ఈలోపు ఏం జరుగుతుంది? నీ మనస్సు ఉందా? నీ పిల్లలు ఉన్నారు, అప్పుడు గుర్తొస్తున్నారా? నీ భర్త గుర్తొస్తున్నాడు, నీ తల్లిదండ్రులు గుర్తు, అప్పుడు ఏమవుతుంది జీవుడికి? నిద్రలో ఏమీ తెలియదు, పడుకుంటాం మళ్ళీ ఈలోపు ఈ సంసారం ఎందుకు గుర్తురాదు? నిద్ర కూడా ధ్యానమే, కాకపోతే ఎరుక లేని ధ్యానం అది, ఎరుక ఉండదు. ధ్యానం నిద్రతోనే సమానం అది కూడా, కానీ ఎరుకతో కూడిన నిద్ర. నువ్వు కళ్ళు మూస్తావా? కళ్ళు మూసినప్పుడు కూడా నువ్వు మంచి స్థితికి వెళ్ళినప్పుడు భర్త తెలీదు, సంసారం తెలీదు, పిల్లలు తెలీదు, ఏమీ తెలీదు. కానీ నీ ఆత్మ ఎరుకతో ఒక్కరితో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ ఆత్మ ఆ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటుంది. ఆ కనెక్ట్ అయినప్పుడు మీరు సాధన చేసినప్పుడు మీకు తెలుస్తుందండి, ఒక రకమైన ఆనందం, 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 ఇంత అంత ఆనందం కాదు. మళ్ళీ దానిలోంచి బయటకు వస్తే కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎంత బాగుందో ఆ ఆనందం రావాలి. ఎందుకు అని అంటే ఈ శరీరం ఉండదు, ఏమీ ఉండదు. నిద్రలో నువ్వేం పొందుతావు ఇక్కడ అదే పొందుతావు. కానీ ఇది ఎరుకు ఉంటుంది, భగవంతుడితో కలయిక జరుగుతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, పిల్లలు వర్షం పడితే ఆనందిస్తారు, నీటితో ఆడతారు, మట్టిలో ఆడతారు, చల్ల గాలి వస్తే ఆనందపడతారు. ఎందుకు అంటే పిల్లలు పరమాత్మతో కలయికతో ఉంటారు.
వాళ్ళకి మనస్సు ఉండదు. భగవంత్ స్వరూపులను అందుకే అంటారు, వాళ్ళకి మనస్సు ఉండదు. మనసు ఇద్దరు కొట్టుకుంటారు, వాళ్ళిద్దరు వాళ్ళకి తల్లులు కొట్టుకుంటారు, వీళ్ళు మాట్లాడతారు. ఆ ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరు మళ్ళీ కలిసి, ఎందుకు వాళ్ళకి మనస్సు లేదు. మనస్సు ఎప్పుడు ఉండదో, పని చేయదో పరమాత్మతో కదా, అదే పరమాత్మతో సమానం అన్నమాట. ఇంకా అనమాట వాళ్ళకి ఆ మనస్సు ఉండదు. అలాగే వాళ్ళు ప్రకృతితో మమేకం, అందుకే ఆనందిస్తారు. వర్షాన్ని ఆనందిస్తారు, మట్టిని ఆనందిస్తారు, ఒక గాలిని ఆనందిస్తారు. అగ్గి కూడా వాళ్ళకి అది ఆనందమే. అగ్గి చూసినా వాళ్ళకి ఆనందమే. మనకే ఆనందం ఉంటుంది. మనలో భయాలు వచ్చేస్తాయి, పెరుగుతున్న కొద్ది భయాలు వచ్చి, వర్షంలో తడిస్తే జలుబు వస్తుంది, అగ్గి పట్టుకుంటే ఇది అవుతుంది, అమ్మ చల్లగాలిలో తిరిగితే జలుబు చేసేస్తుంది. ఇంకొకటి కాదు, భయాలన్నీ మనలో కూరిపోయి ప్రకృతితో మనం మమేకం అవ్వం. కానీ ఒక్కసారి ఇక్కడికి ఏటి ఎక్కించకంట వర్షం వచ్చిందా ఆనందం, ఒక్క 10 నిమిషాలు సరదాగా తడిస్తున్నప్పుడు భయపడకూడదు, ఏమీ అవ్వదు, ఆనందం. మట్టి పట్టుకుంటే ఆనందం మనలోనే వస్తాయి. ప్రకృతిలోకి వెళ్తే మనం గమనించలేము. వర్షంలో తడిసినప్పుడు ఆనందం ఉంటుంది, మట్టి పట్టుకొని వాసన చూసినప్పుడు ఆనందం ఉంటుంది, దీపం చూస్తుంటే మనస్సుకి ఎంత ఆనందం వేస్తుంది, అగ్గి చూసినప్పుడు, చల్ల గాలిలో. అంటే పంచభూతాల్లో ఏముందో నీ లోపల అదే ఉంది, నీ లోపల దాన్ని అనుభూతి చెందుతుంది. పంచభూతాల్లో ఉన్నదే అందులో కూడా ఉంది కాబట్టి అవి వచ్చినప్పుడు నీ మనస్సు వాటిని అనుభూతి చెందుతుంది కాబట్టి నీకు ఆ ఆనందం వస్తుందన్నమాట. సో ఆ ఆనందాన్ని నువ్వు గుర్తించగలగాలి. ఈ పంచభూతాలు సర్వం ఏమైతే ఉన్నదో అది నాలోనే ఉన్నది, నాలో కూడా అది ఉంది కాబట్టి నేను వాటితో మమేకం అవ్వగలుగుతా, అందుకే ఆనందం పొందుతున్నానని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అదే నిర్గుణ స్థితి, పూర్తి నిర్గుణ స్థితికి వెళ్ళిపోవాలండి. తమో గుణం పోవాలి, రజోగుణం పోవాలి, సత్వగుణాన్ని కూడా దాటి నువ్వు నిర్గుణంకి వెళ్ళిపోవాలి. పూర్తి నిర్గుణం అంటే ఏంటంటే నేను ఎన్నోసార్లు చెప్పా, ఇచ్చేది నేను కాదు, ఇచ్చేది ఆయన, నా ద్వారా ఇవ్వబడుతుంది అంతే. ఇచ్చేది ఆయనే, పుచ్చుకుంటుంది ఆయనే, మధ్యలో నేను నిమిత్త మాత్రుడిని మాత్రమే. అది నిర్గుణ స్థితి. మళ్ళీ అక్కడ నేను అనేది ఉండకూడదు అసలు, అది నిర్గుణ. ఆ స్థితి వస్తేనే భగవంతుడి స్థితి. ఈ లోపు నువ్వు ఇదేంట్లో అయినా ఎక్కడైనా 1000 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి బయటకు వచ్చి నేను ఇచ్చాను అని చెప్పి ఇంకా నేను పనిచేస్తుంది అక్కడ. నేను అనేది ఇంకా సత్వగుణమే, మంచి గుణమే, నీకు పెట్టే గుణం ఉంది, ఇచ్చేవు. కానీ నేను ఇచ్చాను అని నువ్వు ఎప్పుడైతే చెప్పావో ఇంకా నేను అనేది నీ లోపల మిగులుంది. ఆ సత్వగుణం, సాత్విక గుణాన్ని కూడా నువ్వు దాటి నిర్గుణంకి వెళ్ళిపోవాలి. ఎవరైనా మీరు ఇచ్చారు అక్కడ అంటే ఇవ్వడానికి మనం ఎవరైనా భగవంతుడు ఇచ్చాడు అక్కడ ఇచ్చేసా, ఆ స్థితి వచ్చేయాలి. అది నిర్గుణం. ఎప్పుడైతే భగవంతుడి స్థితి ఇచ్చాడు, సృష్టి అంతా నడిపిస్తున్న శివుడు ఎప్పుడైనా చెప్పాడండి ఇదంతా నేనే నడిపిస్తున్నాను, నా ద్వారా ఇది ఉందని ఆయన ఎప్పుడైనా చెప్పాడా? ఆయన చెప్పరు, మనం గుర్తిస్తున్నాం.
అలాగా ఆయన గుర్తిస్తాడు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో. మనం చేసే తప్పులు ఎవ్వరు గమనించట్లేదు అనుకుంటారు. 5 సీసీ కెమెరాలు, పంచభూతాలు ప్రతిదీ గమనిస్తూ ఉన్నాయి. ప్రతిదీ పైన రికార్డ్ అయిపోతుంది, ప్రతిదీ రికార్డ్ అవుద్ది. మాటలతోనే చేతలతోనే ఎవరినైనా బాధ పెట్టావా అది కర్మ. కర్మ. నోరిచ్చింది భగవన్నామస్మరణ చెయ్యాలి, లేదా కళ్ళు మూసుకొని చక్కగా కూర్చో, ప్రశాంతంగా కూర్చో. ఆ రోజు హాయిగా ఆనందంగా ఈ జీవితం గడిచిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేయండి, ఆ రోజు ఎంత ఆనందం ఉంటుందో అంతే ఆనందం ఉంటుంది. ఉదయం చేయండి, రాత్రి చెయ్యండి, అందులో ఉన్న ఆనందాన్ని పొందండి. ఈ సర్వం అంత శక్తిమయం, చైతన్యమయం, సర్వం ప్రతీది ఆ ఈశ్వరుడే. ప్రతి దాంట్లో ఉన్నాడని నువ్వు తెలుసుకోవాలంటే ముందు నీలో ఉన్నాడని నువ్వు తెలుసుకుంటేనే బయట ఉన్నది నువ్వు గుర్తించగలవు, లేదా గుర్తించలేవు. ఉన్నాడని మాట అనేసి అంతా ఈశ్వరుడే, నువ్వెలా చూస్తావు? అంతా ఈశ్వరుడు ఉన్నాడని నీకెలా తెలుస్తుంది? నీ లోపల ఆ ఈశ్వరుడు ఉన్నాడని నువ్వు అనుభూతి చెందితేనే ఇందులో ఉన్నాడు, ఇందులో ఉన్నాడు, ఇందులో ఉన్నాడు, ఇందులో ఉన్నాడు, ఇందులో ప్రతి దాంట్లో ఉన్నాడని నీకు తెలిసిపోతుంది. ఆ చైతన్య అనుభూతి రావాలి. రావాలి అని అంటే ధ్యానమే చేయాలి. కళ్ళు మూసుకొని ధ్యానం, ధ్యానం, ధ్యానం. మనకి ఇప్పుడున్న టైంలో ఇప్పుడున్న ఆరోగ్యాలు ఎక్కువసేపు చేయలేము కాబట్టి పావుగంట చేయండి, 10 నిమిషాలు చేయండి, మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనులన్నీ అయిపోతే మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి. రోజుకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఎంతసేపు కూర్చోగలిగితే అంత శరీరం దాన్ని ఇబ్బంది పెట్టకండి. ఎందుకు అంటే ఇది ఉంటే నా లోపల కట్టు ఉండదు కదా, జీవుడు అనేవాడు ఉండగలడు. ఈ కట్టు సహకరించాలి కాబట్టి దాన్ని ఇబ్బంది పెట్టద్దు. సుఖంగా కూర్చొని ఎక్కడైనా కూర్చొని చక్కగా చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ మీ పనులు చేసుకోండి. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చెప్పాను? నామస్మరణ విడిచిపెట్టద్దు. లేదా నువ్వు ఏ మాత్రమే నామస్మరణ ధ్యానం అయిపోయింది కదా బాగుందని అనుకున్నావా, మళ్ళీ మనస్సు మాయ, మళ్ళీ ప్రాపంచకం ఇట్లా లాగేస్తుంది. ఒక్క నిమిషం కూడా దాన్ని ఖాళీగా ఉంచకూడదు. అంతా భగవంతుడి వైపు తిప్పుతూనే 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 ఉండాలని అంటే నీ ధ్యానం అయిపోయాక నామస్మరణ చేసుకో. ఏ పని చేసినా మంత్రం నోట్లో చెప్పుకుంటూ ఓం నమః శివాయకి మించింది లేదుగా. ఒక మంత్రం చెప్పుకొని పని చేసుకొని పని చేసుకొని పని చేసుకొని జీవితం అద్భుతంగా మారిపోతుంది, అద్భుతంగా మారిపోద్ది. ఏటి ఆనందం అంటే ఎక్కడుంది? తృప్తిలో ఉందండి ఆనందం, ఇంకెక్కడా లేదు తృప్తి. నేనేం చెప్పా, 300 కట్టినా 3000 కట్టినా ముఖంలో చిరునవ్వు ఒకేలాగా ఉంటుంది. నీ మెడలో ఏటున్నా లేకపోయినా చూసేవా చూసుకుంటారు, అవన్నీ వదిలేయండి. మనం ఎలా ఉన్నదని ముఖ్యం. ఎప్పుడైతే నువ్వు ఏమి లేకపోయినా ఆహా బాగున్నానా నువ్వు అన్నావు, నిజంగా బాగుంటావండి. ఆ లక్ష్మీ కళ అలాగా ముఖంలో కనబడిపోద్ది. అంత ఉంది ఇందులోని ఆనందం. అంటే లక్ష్మి, శక్తి అంటే పార్వతీమాత, జ్ఞానం సరస్వతి, లక్ష్మి అంటే ఆనందమే. మనం డబ్బు కాదు, డబ్బులో ఆనందం లేదండి, తృప్తిలో ఆనందం ఉన్నది. ఈ మూడు మనలోనే ఉన్నాయి. శక్తి ఉంది, జ్ఞానం ఉంది, ఆనందము కూడా ఉంది. పడుకున్న మేల్కొలుపుకోవాలి. ఆ చైతన్యాన్ని ఎప్పుడైతే నువ్వు మేల్కొలుపుతావో అంతా మేల్కొంటుంది లోపల. దాన్ని మనం పడుకుని పెట్టేస్తున్నాం, ప్రాపంచకం చూస్తున్నాం. కాబట్టి ప్రాపంచకాన్ని పక్కన పెడదాం, దాని పని బాధ్యత ఎంతవరకు అది చేసి మిగతాదంతా ఆధ్యాత్మికానికి కేటాయిద్దాం మన జీవితాన్ని.
జై గురుదేవ్ అండి. Thank you.
వేదాహమేదం ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాదూరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. వైశ్వానరాయ విద్మహే లాలీలా ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. ధ్యానం సమృద్ధే.